ఇట్లా రా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా సాజిద్ గారు రోజు అడుగుతున్నాడు, పక్కనే ఇంట్లో వాళ్ళు సినిమా పోయినారంట, నన్ను ఆడికి దొరకపోదని ఒక నెల అయింది వాడు అడుగుతానే ఉన్నాడు. ఇంక అందుకోసం వాని కోసం పార్కుకు నీళ్ళ దగ్గరికి దొరకపోతామని చెప్పినాము. ఎలాగో మా అక్క వచ్చింది. ఇంతకుముందు వాళ్ళకు అడిగింటే పోదాం పోదామని అట్లే వెళ్ళిపోయినారు ఊరికి. అప్పుడు ఈసారి వాళ్ళు కూడా ఉంటారులే అని చెప్పేసి ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్తున్నాము పార్కు దగ్గరికి. మా మా తోడికోడళ్ళు ఇద్దరు, వాళ్ళ ఫ్యామిలీ పిల్లోళ్ళు, అంటే మేము ముగ్గురం లేండి వాళ్ళు, ఇంకా మా అక్క మా అక్క పిల్లోళ్ళు. మూడు కేజీలు చికెన్, రెండు కేజీలు అన్నం చేసినాము. గ్లాసులు ప్లేట్లు అన్నీ తీసుకొని పోతున్నాం అనమాట. తినేసి ఆ పార్కులో ఆడుకుంటారు పిల్లోళ్ళు. ఈవినింగ్ వేసేసి నీళ్ళ దగ్గరికి పోతాం అనమాట. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేయబోతున్నాం అనమాట ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, మా అక్క చూడండి ఎన్ని కష్టపడి చేసింది. చికెను, కలర్ అన్నము, పెరుగు చట్నీ మా పెద్ద తోడి కోడలు చేసింది. నీళ్ళు, ఇంకా మేము కొన్ని కొన్ని ప్లేట్లు గ్లాసులు ఇంకా పోతున్నాం అనమాట.
అంతా రెడీ అయిపోయినాం కానీ మధ్యాహ్నం ప పదకొండున్నర అవుతుంది. అసలు ఏడు ఎనిమిది తొమ్మిది పోవాలనుకున్నాము. వీళ్ళ కోసం ఉన్నాము. వీళ్ళు ఎవరంటే మా చెల్లెలు కాబోయే భర్త అనమాట. మన ఈ షార్ట్ పెట్టాను కదా, సప్తసాగరాలు దాటి వచ్చినాడని. మా చెల్లెలి సంబంధాలు చూసేటప్పుడు అమ్మ నేను చేసుకునే అబ్బాయి ఆ దేశంలో ఉన్నాడు అని అనుకుంటాను. మేము అనుకున్నట్టుగా అబ్బాయి కువైట్లో ఉన్నాడు అనమాట. అట్లే ఫోన్లోనే పెళ్లి చూపులు అయిపోయినాయి. ఇక్కడ ఇండియాకి వచ్చినారు, త్వరలో పెళ్ళింది. ఇంకా మా వాళ్ళందరూ రెడీ అయినారు. మా ఆయన అయితే అరుస్తున్నాడు, నీళ్ళ మోటార్ ఆఫ్ చెయ్యి కానీ అంటున్నాడు. అయితే మా వాళ్ళందరూ హైట్ తక్కువ కదా, అందుకే ఒక కుర్చీ తీసుకొని కుర్చీ ఎక్కి మరీ ఎక్కినారు. బండి హైట్ ఉంది కాబట్టి ఆ కుర్చీ మళ్ళీ లోపల పెట్టుకున్నాము. ఇంకా మా బావ కొడుకు మా బావ కూతురు అనమాట వీళ్ళు.
మొత్తానికైతే అందరం రెడీ అయ్యి బండి ఎక్కినాము. మా ఆయన అయితే కొంచెం మొహం మార్చుకున్నాడు. అయితే ఫస్ట్ తొడుకొని పోతానన్నా తొడుకొని పోవాల్సిందే కదా, ఏదో బాడికి వచ్చింది అడిగి పోలేకపోతున్నాయి అని బాధపడుతున్నాడు. అయితే మా వాడైతే డ్రైవింగ్ చేయాలని ముందుగానే సీట్లో మళ్ళా తీసిపెట్టి రాడు నా దగ్గరికి. డ్రైవింగ్ సీట్లో కూర్చొని స్టీరింగ్ మీద చెయ్యొచ్చా సుచ్చన్నాడు, ఏందో ఇది కొత్తగా ఉందని. అక్కడే నిద్రపోయినాడు వాడు, అసలు రాలే అక్కడ దిగేంత వరకు. ఇంకా అందరు దిగి వెళ్ళిపోయినారు. ఈ హైట్ తక్కువ అమ్మ మా పెద్ద అక్క దిగడానికి వాళ్ళ కొడుకు వచ్చి ఇంకా కుర్చీకి కూడా అందలే కాళ్ళు, మైకేందో మరి అంత పొట్టిగా ఉంది ఇంకా అని చెప్పేసి పోయినా. నేనైతే వెనకలే ఉండిపోయినా అబ్బా. ఎందుకంటే తెలుసా, ఆడ బోర్డుకు పేరు ఏమేసినారంటే బోర్డు పిల్లోళ్ళకైతే ఐదు రూపాయలు, పెద్దోళ్ళకైతే పది రూపాయలు టికెట్ అంట. ఇంకా మనకేం లే, కువైట్ పార్టీ దొరికినాడు కదా సిద్ధు, అంటే మా చెల్లెలు ఉంది కదా, మా చెల్లెలు కాబోయే హస్బెండ్. మా చెల్లెలు ఇచ్చినాంలే మేము టికెట్, ఇంకా రా ఎందుకు వెనకలు ఉండవు అని ఎగతాళి చేస్తుంది నన్ను. మనం అంతే కదా మరి, పిలుచుకొని వచ్చినాం బిర్యానీ పెడతాం మళ్ళీ టికెట్లు అంటే అనిపించింది నాకు.
అందుకే నువ్వు స్లోగా వచ్చిందని ఎగతాళి చేస్తాను. ఊరికే మరీ పెట్టడంలో ఖర్చు పెట్టాలనుకుంటే నేనే అండి, ఊరికే అట్లా చెప్తా అంటాను, మీరేమనుకోవద్దు, మరీ ఖర్చు బాగానే పెట్టేస్తాను నేను కూడా. అంతే అంతా అందరికి బిర్యానీ చేసుకొచ్చాం కదా, టికెట్లు పెట్టలేరు. ఇంకా అందరు వచ్చేసి ఒక చెట్టు అయితే చూసుకున్నాము. ఉయ్యాలను బాగా దగ్గర ఉన్నాయి, పిల్లల్ని ఆడుకోవడానికి ఇక్కడైతే బాగున్నాయి అని చెప్పేసి ఇంకా పెద్ద చేప కూడా తీసుకొని వచ్చినాము. చేప కాదు చాప పరిచేసినాము. మర్రి చెట్టు దగ్గర చల్లగా ఉందండి. వీళ్ళందరూ మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నారు పిల్లలు ముందుగా. అందుకే నేను చెప్పిన నాకు ఆకలి అవుతుంది, మీరు తింటే తినండి అంటలే అని. ఇంత హడావిడిలో కూడా ఇంత పనిలో కూడా మా చిన్నోడి కోసం సంగడి చేసుకొని హాట్ బాక్స్ పెట్టుకొని వచ్చినాను అనమాట. పాపం వాళ్ళందరూ బిర్యానీ తింటే నా చిన్న కొడుకు ఏం తినాలా, అందుకని సంగడి చేసుకోవచ్చిన. చల్లగా ఉందండి. అప్పుడప్పుడు పోతూ ఉండాలి బయటికి, ఎప్పుడు బావిలో కప్పల్లాగా ఇంట్లోనే ఉండకూడదు. అయితే నేను ఒకదాని పోయి ఏం చేస్తాను, నాకు వీళ్ళందరూ కావాలి, నేను ఒకదాని పోయి ఆడుకోలేము. మా ఆయన అయితే మూతిట పెట్టుకొని నిద్రపోని సరిపోతుంది. అందుకని అందరినీ వెంటేసుకొని వచ్చేసినాను అనమాట. నేను ఊరికి అట్లా చెప్పినా కానీ నా మీద పేరు చెప్పుకొని అందరూ ఆకలితో ఉన్నారు, ముందే తినేసినారు వాళ్ళు. అందరు అయిపోయినాక మా చిన్నోడు తినిపించుకుంటా ఉన్నా నేను. అందరు అయిపోయినాక లాస్ట్లో నేను తిన్నా. మా చిన్నోడు కూడా మొత్తానికి ఏం పెట్టపోలేదండి, హాయిగా హ్యాపీగా చల్లగా నిద్రపోయినాడు. ఇంకా వీళ్ళందరూ భోజనాలు, ఒకరి నీళ్ళు, ఒకరి ప్లేట్లు, మా పెద్దక్కను కూర్చోబెట్టినాం వడ్డించడానికి. మా నూరు చేసింది. అంటే మా పెద్దక్క అంటే అట పెద్ద నాన్న కూతురు, ఇట పెద్ద తోడికోడలు అనమాట. ఈ డ్రెస్ వేసుకొని చూడండి, ఆమె మా రెండో తోడికోడలు. ఇంకా అట్లా నేను అందుకు తోడికోడలు అని ఏం చెప్పను, అక్క అనే పిలుస్తాను, అక్క అనే చెప్తాను అనమాట. ఇంకా మా అక్క పోయి ఆడ కూర్చొంది. మా నూరు వంట చేసి వచ్చినప్పటి నుంచి లడ్లు, నిప్పట్లు, కజ్జికాయలు అవన్నీ చేసి అలసిపోయింది. ఈరోజు కూడా వదిలిపెట్టలే, తింటున్నారు. అయితే వాడిని ఎత్తుకోవాలని ముడ్డి పైకి ఎత్తుతున్నాడు చూడండి, వాడు ఎత్తుకోవాలంట, వాడిని ఎత్తుకొని తిప్పాలంట.
నానాడా నానా
అడవడం అమ్మ.
బాబా నా ఓని ఆడంది నువ్వులా ఇప్పుడు వస్తా రాడంట, చేతులు కొడతానాడు. రోజు ఈరోజు అలవాటు అయితే మళ్ళీ వస్తానులే.
This property belongs to me. నేను అమ్మే హక్కు కొనే హక్కు నాకు మాత్రమే, ఇంకెవరికి లేదు.
సోయమ్మ కొనుక్కునేసినావా? అగ్రిమెంట్ అయిపోయిందే, అగ్రిమెంట్ అయిపోయిందా? రిజిస్ట్రేషన్?
నిన్ను ఉంచాలి, నిన్ను ఉంచాను.
అయ్యా అని చిన్న అట్ట కాదు, చిన్ని తండ్రి చిన్ని తల్లి నిన్ను చూడగా
అది కాదు,
వేయి కళ్ళైనా సరిపోవుగా.
అదే పెట్టి నేను మాట నన్ను పట్టుకొని ఉంచేది.
పట్టుకొని ఆ పీట పట్టుకొని నేను ఎప్పుడు మేము ఉంచడానికి ఉంటే కదా ఇంకా. అది లాగా జారిపోతాను నున్నగా.
తీస్తానా నిలువు కాదా?
వీడియో కూడా పెట్టాలా ఈ షార్ట్ వీడియో? ఇంత తిప్పుది ఇంకా అది ఆఫ్ చేసి.
మే చిన్నగా మే
కింద పడుతుంది.
చిన్నగా మే.
చిన్ని తల్లి. ఏ నువ్వు చిట్టి తల్లివే. ఎండ మా పిల్లలు ఎండ. ఏ ఆపు.
ఆమె కళ్ళు తిరుగుతావు.
అలా ఎండ. ఏ సిలుం పట్టింది మేడా పడి. భూమి నిండా ఉందా? మరుగుతాను ఇది. ఉయ్యాల ఉయ్యాల కాదు నీ మెడ.
<laughs>
చూడు, అందుకే కదా కాళ్ళు అయ్యో పోతా. నా తెలుగు పడి ఆపమంటానే. ముజ్జమ్మ పదహైదు అయిపోయింది. ఇంకా ఉయ్యాల ఖాళీగా ఉంది చూడు. నేను చూడ పెద్ద అయిపోయినాం మేము. అనవసరంగా పెద్ద అయిపోయినాం.
బాబు పట్టుకో.
నేను వంద ఊగినాక ఆపుమే.
ఒక్కతే ఊగుతా అంట.
ఒక కసువులు దోసిన, పాలు కాంచిన, టీ కాంచిన, వేడి నీళ్ళు కాంచిన, ఆపరేసి పెట్టేసిన, చట్నీలు చేసిన, పిండి కలిపిన, గిన్నెలు ఉండేటి కడిగేసిన.
చిన్నగా అట్నే ఊగు, నన్ను ఒకరం పట్టుకోకుండా పెద్దమ్మ వీడియో తీస్తాను. బిర్రుగు పట్టుకో, ఊరికట్లా జస్ట్
జాకెట్ కుట్టి ఆమె ఆయన ఒక జాకెట్ కుట్టింది.
బిర్రుగు పట్టుకోమా.
ఎన్ని పనులు చేసిన వాళ్ళందరికి మళ్ళీ వేసిన, నీళ్ళు కాల్చిన, వాళ్ళందరూ పోసుకోమన్నా ఒక్కొక్కరు పోసుకుంటా అన్నారు.
జారుతాది అది, వెనకాల జారుతాంది, వెనకాల జారుతాది సీటు.
ఆడికి ఎర్రగడ్డలు పోసినాలే మళ్ళీ పొద్దున్నే ఫస్ట్ అవన్నీ చట్నీలు సగం వాడేసిన.
ఇప్పుడు ఎవరు ఇంకేమైనా చెప్తావా? ఎంతసేపు పట్టుకోవాలా ఇట్టే ఎండకి? కాదు, స్కార్ఫ్ ఒకటి ఇచ్చింది కప్పుకోమే అని, ఎండలో మాత్రం వీడియో కోసం గంట నిలబెట్టింది.
నీళ్ళ తెచ్చి. మే ఊంచినప్పుడు ఎక్కువ పోతాంది మే స్పీడ్గానే. నువ్వు కింద పడినా ఉంది కాళ్ళు ఆపమంటే నన్ను ఊంచేసి అరుస్తాను అనుకున్నా నేను.
నిలబడతామంటే నిలబడలేదు, తగ్గుంది వెనక్కి వచ్చేదానికి గబగబా.
నువ్వు పాట పాడు బుజ్జమ్మ.
ఏం పాట కాదు, లాలి
ఉయ్యాల సక్కగా ఉంచుకుంటా.
పట్టుకో మిన్ను, జాగ్రత్త.
ఇటు కాలు పెట్టు,
వాళ్ళు దల్లా
ఇటు కూర్చుందిరా రా.
అది అటండ కూర్చో రే, ఆ పక్క కూర్చో, ఆ పక్క కూర్చో.
కాలు ఇట్ట కాలు పెట్టండి అని అప్పుడు చెప్పినా.
సైడ్
ఆదాడా
జారుతుంది ఒక సైడ్, ఇట్లా వెనక్కి పోతావు. ఇది
జరుగు, అటు అంగర దగ్గరికి జరుగు,
జారుతా, ఇట్లా జారుతుంది.
పోబా నువ్వు
దగ్గరికి జరుగు,
పెట్టి నువ్వు అట్టే కూర్చుంది రామా.
దగ్గరికి జరుగు, రెండు చేతులు పట్టుకో.
పట్టుకోని కాదు, నువ్వు అట్టే కూర్చో, అట్టే కూర్చో.
అటు పట్టుకో,
అమ్మి కూర్చుని నీళ్ళు అట్ట కూర్చో,
కూర్చోరా, సరిగ్గా కూర్చో.
అట్ట కూర్చో. వీళ్ళిద్దరికి ఒకటే కావాలా?
పట్టుకున్నారా?
ఇంకా రాదులే, కొంచెం కూర్చుండే సెట్లే.
ఏంటి వాయ్? ఈ పక్క మళ్ళా కూర్చుని
ఏం నాకు జాములు పోతాయి నా కొడుకు అన్నేమైపోతుంది. లేరా బాగా కూర్చోరా నువ్వు,
ఎట్ట కూర్చున్నా జారుతాను అట్ట కూర్చో.
వానికి ఇబ్బంది అవుతుంది మళ్ళీ. ఏం నేను నేను మూసుకున్నా అట్ట కూర్చోబెట్టా, ఆ కడ్డీ ఒత్తుకుంటుంది, అట్ట కూర్చున్నాయి మా పిల్లలు.
ఏమి ఇబ్బంది అవుతుంది? నేను కూర్చోబెట్టుకుంటున్నా రండి పిన్ని, నేను కూర్చోబెట్టుకుంటా రామా, దా కూర్చో.
జాగ్రత్త.
అమ్మ ఇట్ట కూడా కూర్చోలేకపోతాను. ఇమ్మి ఇట్లా కూడా
నువ్వు ఆడిపోదాం పనానా, నీడ వచ్చాది పరం. ఏంది ఎండలో వేసినారు ఇల్లు ఉయ్యాల? ఏందా నీడన్నా కాడ ఈడ వేసిండేమి?
వాళ్ళు అట్లా పోయినా అన్నాడు.
సాయంత్రం ఏమన్నా అట్ట వస్తుంది ఆ నీడ ఏమన్నా? ఎప్పుడు పోతుందా ఆడికి అంత నీడ?
నీకు కావాల్సిన పూలు ఉన్నాయి దండిగా.
ఏడండి అవి? పోదాంపా.
మేము పాము కూడా చూసినాం, నువ్వు చెప్పిన చిత్రిక పాము, చిత్రిక పాము ఉంది.
ఓయమ్మ నాయనా
పాములు చూస్తారే కాదు, ఆడ ముగ్గురు వాళ్ళ ముందు చెట్టు నీళ్ళ దాని
అదరా కానీ తిరగండి, ఫ్లవర్స్ ఉన్నాయి, వైట్ ఫ్లవర్స్. ఉండండి, నేను కెమెరామెన్ తెలుసా మీ పెళ్ళికి కూడా. మంచి ఫ్యామిలీనే దొరికిందిరా నాయన అనుకుంటా అంటాడు సిద్ధు. నల్లగా ఉన్నారా?
కాదులే పో.
బ్యూటీ పార్లర్ పోయి వస్తాను. ఫోటో తీయమంటే ఈ డ్రెస్లో ఇది మ్యాచింగ్ అని ఓని వేసుకొని ఈ నల్ల
ఎవరు లేరు మేడా? ఎక్కువ దారిలో
దానికి ఇవి వేసుకొని ఫోటో తీసావా నువ్వు? బాగా తీయాలి కదా.
ఏంది పిల్ల ఇచ్చారున్నాడు ఆడ పట్టుకో. మా నాదియా పరిగెడతా ఉంది.
అదే ఐమి కూడా తిరిగి హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అని పోతుంది. ఫోటో బాగా వస్తాను చూడు.
నడుచుకుంటా రావడం కోసం మీకోసం వెనక్కి పోతుంది చూడండి. So beautiful, so elegant.
నువ్వేంది ఎంత తెల్లగా పడతావు? నేను నాకన్నా నల్లగా ఉండవు, నేనే తెల్లగుండా నీకన్నా,
తెల్లగా ఉంటా నీకన్నా, నేనే నీకన్నా తెల్లగా ఉండొచ్చు.
నేనే తెల్లగుండా అయినా కానీ ఆమె నల్లగా.
నా ఇద్దరిలో ఎవరు తెల్లగా ఉన్నారు చెప్పు?
చెప్పు సిద్ధు, మాకుండే ఆస్తి మొత్తం నీకే.
నేనే తెల్లగా.
My new iPhone.
చూపిమే, అది నిజంగానే ఐఫోన్.
నిజంగానే అబద్ధం.
నేను కూడా నిజంగానే చెప్తానా, అది నిజంగానే ఐఫోన్ తెలుసా?
మీ ఇద్దరు ఒకటేసారి రండి, మేము వీడియో తీస్తాము. బాగా నడుసు
పెట్టుకో చేతులో.
ఉంగరం కనిపిస్తుంది
ఏంది మళ్ళా ఆ ఫోటో పెట్టింది?
వీడియో కానీ అది. హాయ్ ఫ్రెండ్స్, నా ఉంగరం బాగా కనిపిస్తాను.
నాది కాస్ట్లీ వాచ్ అయిపోయింది.
కాస్ట్లీ వాచ్ ఫోన్ ఇది
నీ దగ్గర ఏమి లేవా కాస్ట్లీ?
నేను పేదాన్ని.
మా అక్కనే కాస్ట్లీ అందరికన్నా,
ఏదో
అందరికైనా కాస్ట్లీ మా అక్క. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ చేయడం మర్చిపోమాకండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. దానికి ఇప్పుడు చెప్పు, మేము దేనికని నేను తమ్నైల్ కోసం ఫోటో ఫోటో తీయండి అని అడుగుతా ఉంటే ఏదో ఆధార్ కార్డు కోసం అనుకునిందంట.
తెల్లంగా
పైకి ఎత్తిసి ఏమైంది?
ఆ రెండు ఏళ్ళు ఏమని వస్తాను నేను.
వాళ్ళకి ఎందుకు ఫోన్ చేయడము, బాధ్యత మాట్లాడతాము మాట్లాడు.
ఇద్దరు ఎత్తిట సిద్ధు రైటా? ఏ రా సిగ్గుపడాలి ఇంకా ఫోన్లు
నిన్ను అంటే నన్ను కూడా కొండ జాతరలో కలిపేస్తారు వాళ్ళు.
రాను అంటే
చెల్లెలు, బతిమాలుతున్న చెల్లెలు, కాబోయే హస్బెండ్,
ఇటు వాళ్ళకుంటే అట్లే వీడియో
మేము విదేశాల నుంచి వచ్చినారు.
పోమా తల్లి నువ్వు
విదేశాల నుంచి మా చెల్లెలు కోసం వచ్చేసిన సిద్ధు వెల్కమ్గా గ్రాండ్ welcome party arrange చేసినాము.
చూడరా, మీ అమ్మ చూడరా, పోదాం ఉండు, చూడరా యాడికి
అందుకని బాబాయ్ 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 అను
పోదాం ఉండు. వద్దాం పోదాం, ఇద్దరు పోనాలి మరా.
ఫోటో తీసుకో, బాగా వచ్చినాయి.
welcome party అరేంజ్ చేసినాం.
ఏందబ్బా ఇప్పుడు మా అమ్మకు చూపిస్తారా నువ్వు?
ఏం రెల్లు
ముచ్చటగా మూడో అల్లుడు ఇంటికి వచ్చిన మూడో అల్లుడు, పెద్ద అల్లుడు, రెండో అల్లుడు, లాస్ట్ అల్లుడు
మీ బాగున్నారా? ఏందది వికారంగా
బాబా అంటాడు.
పోదాంపా.
ఆయనైతే నేను అలిగినా ఇంకా అలిగిపోతాడు,
లాస్ట్ సిగ్గుపడ
లాస్ట్కి సిగ్గుపడతాడు. ఒక ఆయన కోప్పడి అలిగే ఆయన, ఒక ఆయన అలిగే ఆయన కోప్పడతాడు. ఒక ఆయన వచ్చేసి
నువ్వు పోమే ఫోటోలు
యాడ బంగారు పూలు అవి ఎగురుతుంది, అవి ఏం చేసుకుంటాం, అవి కోసినా కానీ ఏం చేసామని, ఈడన్నాయి కోతులన్నీ,
ఏముండాలో నీకు తెలిసిపోతుంది.
అన్నో ఈడ పూలున్నాయి, నువ్వు ఇసిపెట్టవు వదిలిపెట్టవు కాదురే అమ్మా,
చిన్నగా ఉంది ఆయనమ్మ అంత
నేను ఇసిపెట్టనంట వదిలిపెట్టనంట, పూలు తెచ్చే కాగితాల పూలు కానీ ఏదో నేను రోజా పూల తోట ఉంది అనుకున్నా.
ఆయన కళ్ళ ఉయ్యాలు
అది చల్లంగా ఉయ్యాల ఊగుతా అంటే ఉయ్యాల బాయ్
ఉండాలి,
వాకింగ్ నడిపి
పిన్ని ఎక్స్పెరిమెంట్లు వద్దు పడతా.
వద్దులే.
డాన్స్ చేయండి రా, పాట పెడతా.
ఈడ అందరు చుట్టూ కూర్చొని ఈడ డాన్స్ వేయాల.
ఆడనే ఉంది కదా, ఎంత పెద్ద స్టేజ్ ఉందాడా?
నేను పాట పాడతా.
ఆ స్టేజ్ చూసాను, ఎంత పెద్ద ఉందో.
పైన రేకుల షెడ్ ఉందా? ఎవరో పిల్లోళ్ళు ఉన్నారులే.
ఉండారు. అదే అడిగింది, మీరు వచ్చారు మేము పోయి అంటే రాండి అనేది.
ఇంకా నాన్న నాయనా దిగి పోయేటప్పుడు గబగబ గబగబ ఎక్కిపోతురి, ఇంకా దిగేటప్పుడు ముసలోళ్ళు అయినారు ఒక్కొక్కరు.
భయపడద్దు.
పైన ఏమైంది మే నీకు? ముసలాం మాది నడుస్తానా?
వాళ్ళ కాళ్ళు చూడు పదురుతున్నాయి.
వాడు చూడు వణుకుతానాడు. అవసరమా నీకు? అవసరమారా నీకు? ఇట చూడరా ఒకసారి నువ్వు, ఆ నుంచి ఇట చూడరా, చూడడు.
రే
రే సాజేద్, ఒరే ఏందిరా అమ్మా అంగ చూడనీలే, ఇట చూడరా రే.
రే కనిపించే తల్లి.
ఎవరు చెప్పినారా నీకు అన్ని సార్లు? ఎవరు చెప్పినారంట?
వాడా నుంచి పాత వచ్చి ఎవరి మీద
పైకి ఎట్టప్పుడు బైక్ భయపడినాడు, ఫుల్ భయపడినాడు పైకి పోయేటప్పుడు.
చూడండి ముంగరం పడేట్టుగా తీసుకోవాలి వీడియో.
నా వాచ్ పడేటట్టు తీసుకోవాలి వీడియో. మా ఇద్దరి దగ్గర కాస్ట్లీ విలువైన టీ ఉన్నాయి, నీ దగ్గర ఏమున్నాయి? మా చెల్లెళ్ళు ఉండరు అని చెప్పాలి.
నువ్వు చెప్పు మ్యా, నువ్వు చెప్పు మ్యా మాట. నిజంగానే ఇప్పుడు ఇందాక నేను మాకు అందరికన్నా
అయితే నేను చెప్తాలే, నువ్వు చెప్పు. ఫస్ట్ నీ దగ్గర ఏముంది? ఐఫోన్ ఉంది నా దగ్గర అని చెప్పు.
చెప్పు.
నా దగ్గర ఏం లేదు.
ఐఫోన్ ఇస్తా.
ఐఫోన్ ఉందని చెప్పు. మీ ఫోన్ ఏమి నిజంగానే పట్టుకోమే
చెప్పండి నేను అట నా దగ్గర
ఓ ఊరికలే
వీడియోలో లేమే.
ఊరికి కూడా చెప్పాను.
నువ్వు నన్ను అడగమే, ఇమ్మి కాడ ఉంగరం అయితే ఏదో ఒకటి చెప్దాము, చెల్లు ఉంది అని
ఓయమ్మా
చెప్పమే,
చెప్దాంలే.
అంత కాదులే, నువ్వు చెప్పమే.
నా
వద్దులే, మామూలుగా ఇది తీసుకుందా.
సర్లే
నా ఉంగరం పడ
ఉంగరము
నువ్వే తల్లి పట్టుకో.
అట్లాంటి అట్లాంటివన్నీ వాడి చూసినామా.
ఈడది మన ఇద్దరికి.
ఆ నీళ్ళు కడిగిదాం.
ఆమె నీళ్ళ
అలాగా పార్కులో నాలుగు అవుతుంది, నాలుగున్నర అవుతుంది. బాగా ఎంజాయ్ చేసి పిల్లోళ్ళు, మేమైతే పిల్లోళ్ళ కన్నా ఎక్కువ ఎంజాయ్ చేసినాం, చిన్న పిల్లోళ్ళు అయిపోయినాం. అంతే కదండి, పెళ్ళై పద్నాలుగేళ్ళు అయింది, ఆడవాళ్ళము ఇంట్లో ఉంటాము. ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు గట్టిగా నవ్వినా తప్పే, కొద్ది కొద్దిగా మా ఆయన సీరియస్ అవుతా అంటాడు అనమాట.
ఏంది ఎక్కి నిలబడుకుంటా అంటే కదా మే, నిలబడుకో, ఆడ దుంకు, ఏం కాదులే.
మొన్న ఇరవై వేలు
అందరు హైట్ తక్కువ వాళ్ళే ఫ్రెండ్స్. మా వాళ్ళు కుర్చీ ఒకటి తెచ్చుకున్నారు, మంచిగా ఒకటి కుర్చీ తీసుకుని ఎక్కుతా ఉన్నారు అనమాట ఆ బండి.
తీసాను.
చిన్ని తండ్రి మా చిట్టి తండ్రి రాండి.